పేర్లోనే లక్ష్మి ఉంది. నిజమేనా?
ఈరోజు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ప్రజాపోరు అనే ఒక పేరుతో ఒక కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా నియోజకవర్గ వ్యాప్తంగా 50 ప్రధాన సెంటర్లలో, గ్రామాలు అయితేనేమి పట్టణంలో అయితేనేమి 50 ప్రధాన సెంటర్లలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించడం, రాష్ట్ర ప్రభుత్వ అరాచకాలను, అవినీతిని ప్రజలను ప్రశ్నించేలాగా ప్రజల్లో చైతన్యం నింపి భారతీయ జనతా పార్టీ ద్వారా కేంద్రంలో పాలిస్తున్న పార్టీ ఏం చేసింది ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి అనే విషయాన్ని ప్రజలకు చేయడంలో భాగంగా ప్రజాపోరు పేరుతో నియోజకవర్గంలో తిరగడం జరుగుతూ ఉంది. పార్టీలోని ముఖ్య కార్యకర్తలు, నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు కూడా పాల్గొంటారు ఈ కార్యక్రమంలో. ఇందులో ఈ నియోజకవర్గంలో ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధి తప్ప రాష్ట్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధి శూన్యం. అది ప్రజలకు ఆధారాలతో సహా చూపించడంలో భాగంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశంలో నియోజకవర్గంలో ప్రజల వద్దకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా యువతకు ఉద్యోగాలు లేవు, ఉద్యోగం చేసే ఉద్యోగులకు జీతాలు లేవు. దాదాపు ఈ రాష్ట్రంలో కొత్త పరిశ్రమలు వచ్చేది పోయి ఉన్న పరిశ్రమలు పారిపోయే దుస్థితికి ఈ రాష్ట్రం ఉంది. ఈ రాష్ట్రంలో అరాచకాలు, అవినీతి, కేసులు, బెయిల్లు, జైళ్ళు తప్ప ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది పూర్తిగా నిర్వీర్యమైపోయింది. కేవలం కేంద్రం చేసిన అభివృద్ధి తప్ప ఈ రాష్ట్రంలో చెప్పుకోవడానికి ఒక చిన్న గుండు పిన్ను పరిశ్రమ కూడా ఈ రాష్ట్రానికి తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి లేదు. కేవలం కేంద్రం ఇచ్చిన నిధులకు పేర్లు మార్చి తన గొప్పగా ఘనతగా బటన్లు నొక్కడం, లేకపోతే ఆ నిధులకు ఆ పథకాలకు రంగులు మార్చడం, రంగులు వేసుకోవడం, హైకోర్టు చేత చీవాట్లు తిని మళ్ళీ రంగులు మార్చడం తప్ప ఆయన చేసిన అభివృద్ధి లేదు. ముఖ్యంగా నంద్యాల నియోజకవర్గంలో అయితే పూర్తిగా ఇక్కడ శిల్పా కుటుంబం చేసిన అరాచకాల గురించి, మరి వారి పార్టీలోనే వారికి వారే మున్సిపాలిటీ నిధులు గోల్మాల్ అయ్యాయని ఒకరు, ఈ అవి పోలీసును సంఘంని కాపాడుతున్న పోలీసులనే హత్య చేసిన నిందితులను జైలుకి వెళ్ళి పరామర్శించాడు ఈ ఎమ్మెల్యేని. ఆ పార్టీ నాయకుడు ఇంకొక నాయకులు విమర్శించడం ఇవన్నీ శిల్పా కుటుంబం అవినీతి పరాకాష్ఠకు, అరాచకాల పరాకాష్ఠకు నిదర్శనమని మేం చెప్తున్నది కాదు, వారి పార్టీ నాయకులు చెప్తున్నారు. శిల్పా మోహన్ రెడ్డి కుటుంబాన్ని ఈ నియోజకవర్గం నుంచి ప్రజలు తరిమి కొట్టడానికి, చైతన్యవంతులు చేయడానికి భాగంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ప్రజల్లోకి వెళ్తున్నాం. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేయాల్సిన ఆవశ్యకత ఎంత ఉందో ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళి తెలియజేసి డబుల్ ఇంజిన్ సర్కార్ ఈ రాష్ట్రంలో అవసరం, కేంద్ర నిధులు ఇవ్వడం, ఆ నిధులకు రకరకాల పేర్లు మార్చుకోవడం, ఆ పేర్లకు పథకాల పేరుతో తప్పుదారి పట్టించడం ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది శూన్యం చేసిందని తెలియజేస్తూ అనేక రకాల కార్పొరేషన్ల పేరుతో కార్యాలయం లేని కార్పొరేషన్, కూర్చోవడానికి కుర్చీ లేని కార్పొరేషన్, నిర్వహించడానికి నిధులు లేని కార్పొరేషన్, విధులు లేని కార్పొరేషన్ల పేరుతో 65 కుల సంఘాల పేర్లతో కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఏ కార్పొరేషన్లో కూడా ఇది చేశామని చెప్పడానికి ఒక్కటంటే ఒక్క పని లేకుండా ఈ రాష్ట్రంలో పాలిస్తున్న పార్టీ పూర్తి కార్పొరేషన్లను, స్థానిక సంస్థలను, గ్రామీణ వ్యవస్థను, దాదాపుగా మండల ప్రాదేశిక వ్యవస్థలను, జిల్లా పరిషత్తు నిధులను అన్నిటి ఇది అదేని కాకుండా కేవలం కేంద్రం ఇచ్చిన నిధులనే పేర్లు మార్చి వేరే పథకాల రూపంలో బటన్లు నొక్కడం తప్ప చేసింది శూన్యమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం అవినీతిని ఎండగట్టడానికి ప్రజల్లోకి వెళ్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ మేమంటూ శిల్ప కుటుంబానికి చెప్పేది ఏం లేకుండా వారి పార్టీ నాయకులే వారి అరాచకాల్లో చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ మేమంటూ కేవలం కేంద్రం చేసిన అభివృద్ధి, రాష్ట్రం చేసిన అవినీతి, రాష్ట్రం చేసిన అది అంటూ ఒకటంటే ఒకటి ఉందని సవాల్ విసరడానికి ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాం. ఉంటే ఆ పార్టీ నాయకులు చెప్పుకోమని చెప్పి మేము ఆధారాలతో సహా ప్రతి గ్రామంలో, మున్సిపాలిటీలో, ప్రతి వార్డులో ఇది మా ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి. ఇప్పుడు పెన్షన్ ఇస్తూ ఉంటే 2000 రూపాయల నిధులు మావి, బియ్యం ఫ్రీగా రేషన్ ఇస్తూ ఉంటే పూర్తిగా రేషన్ నిధులు మావి, బొమ్మ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిది. ఇవన్నీ కూడా ప్రశ్నించడానికి ప్రజల్లోకి ప్రజా పోరు అనే ఒక పేరుతో వెళ్తూ ఉన్నాం. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ పథకాలను మాత్రం మేము వివరిస్తాం. శిల్పా మోహన్ రెడ్డి అరాచకాలను వాళ్ళ పార్టీ నాయకులే ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. అవి ప్రజలకు గుర్తు చేస్తాం. కేవలం మేము గుర్తు చేయాల్సిన అవసరం లేకుండా వైఎస్ఆర్సీపీ పార్టీలో కేంద్ర స్థాయి పదవులు ఉన్న నాయకులతో సహా రాష్ట్ర పార్టీలో ముఖ్య పదవులు ఉన్న నాయకులందరూ కూడా రోజుకొకరు వీధికెక్కి శిల్పారాచకాలను బయటికి బట్టబయలు చేయడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రం నుంచి వైసీపీ పార్టీని, ఈ నియోజకవర్గాన్ని, శిల్ప కుటుంబాన్ని పారదోలాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలియజేయడానికి ప్రజల్లోకి ప్రజా పోరు యాత్ర పేరుతో రేపటి నుంచి బయలుదేరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీడియా మిత్రులు కోరుకుంటున్నాను.